యమున, నిన్ను ఎవరు ఏమనరంటూ ఆమెను ముందుకు తెచ్చుకొని భుజం చుట్టూ చెయ్యి వేశాడు అజయ్. యమునాని తమ ముందే అజయ్ అంత దగ్గరగా తీసుకోవడంతో కారం పూసినట్టు అయ్యింది మాధురి గారికి. క్షమించండి అత్తయ్య గారు, మీ దగ్గర ఈమె దగ్గర ఒక నిజం దాచాను అంటూ యమునాని చూసి, ఆమె నా భార్య వసుంధర యమున, ఈవిడ మా అత్తగారు అజయ్ అంత తెగింపుగా చెప్తుంటే నీలుక్కుపోవడం మాధురి వసుంధర వంతు అయ్యింది. ఇంటి ముందు ఆగిన కార్ చూసి గబగబా లోపలికి వచ్చిన అశోక్ అక్కడ వాళ్ళని చూసి కొయ్యబారిపోయాడు. నా భార్య అన్న మాట చెవుల్లో పిడుగుల్లా ప్రతిధ్వనిస్తుంటే మాటలు రాని బొమ్మలా చూస్తుంది యమున. అత్తయ్య, తను యమున, నాకు కాబోయే భార్య, ఇప్పుడు నా బిడ్డకు తల్లి కూడా అజయ్ చెప్తుంటే వసుంధర మాధురి కాళ్ళ కింద భూమి కంపించింది. యమున, నీతో ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. అది ఇదే. నాకు ఇదివరకే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ నిన్ను చూసిన మరుక్షణం దూరం చేసుకుంటే నా అంత దురదృష్టవంతుడు మరొకరు ఉండరు అనిపించింది యమున. నేను నిన్ను మోసం చేశాను, అంతకంటే ఎక్కువ మనసారా ప్రేమించాను. ఈ నిజం తెలిసి నువ్వు ఎక్కడ నాకు కనబడకుండా పోతావో అని భయంతో చెప్పలేదు, కానీ నిన్ను మోసం చేయాలని మాత్రం కాదు. అజయ్, ఆపు నీ కట్టుకథలు మాధురి అరిచింది గట్టిగా. ఉయ్యాలలో పడుకున్న బాబు ఉలిక్కిపడి లేచి ఏడ్చాడు. బిడ్డ ఏడుపుతో అజయ్ చేతిని వదిలేసి పరుగున వెళ్లిన యమున బాబుని ఎత్తుకొని గుండెల్లో పొదువుకుంది. కట్టుకథలు కాదు అత్తయ్య గారు, నిజమే, మీరు నమ్మి తీరాల్సిన వాస్తవం. ఏమిటా నిజం? ఈ అలగాదాన్ని ప్రేమించానని అవసరం తీర్చుకోవడమా? వసు కోపంగా అరిచాడు అజయ్. షటప్, నన్ను అలా పిలవకు. ఎంత ధైర్యం నీకు? మా ముందే గొంతు పెంచి మాట్లాడింది కాకుండా ఎవరితినో చూపించి ప్రేమని, కాబోయే భార్యని, బిడ్డ ఉన్నాడని చెప్తుంటే అవునని మేము గంగిరెద్దులా తలాడించాలా? మీరు నమ్మినా నమ్మకపోయినా యమున నా ప్రాణం, తను లేకపోతే నేను లేను. అంతేకాదు, ఇప్పుడే నా ఇంటికి వెళ్ళి అందరికీ నా రెండో భార్యని, నా వారసుడిని పరిచయం చేస్తాను. ఎవరు అడ్డుపడతారో చూస్తాను తెగేసి చెప్తాడు విజయ్. అదే జరిగితే మా కంఠంలో ప్రాణం తీసుకుంటాం తగ్గకుండా అరిచింది మాధురి. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక బిక్కుబిక్కుమంటూ చూస్తుంది యమున. మీరు చావకండి, నేనే మీకు దూరంగా వెళ్ళిపోతాను. మీ ఇల్లు ఆస్తులు ఏవి నాకు వద్దు. ఆ ఇంటికి నాకు రుణం తీరిపోయింది అనుకుంటాను. అజయ్ చంప చెల్లుమనిపించింది వసుంధర. అతని గల్లా పట్టుకుని, ఎలా కనబడుతున్నాం నీకు? నన్ను మోసం చేస్తావా? అమ్మా నాన్న పోయినా నిన్ను ఆదరించి పెంచి పెద్ద చేసిన మా ఇంటిని మమ్మల్ని వద్దనుకుని బరి తెగించిన ఆడదానితో వెళ్తావా? వెళ్తే అది దాని బిడ్డ బతుకుతారని అనుకుంటున్నావా? వసుంధరాని విదిల్చుకొట్టి, నువ్వు భార్యగా నా ఇష్టానికి అనుగుణంగా నడుచుకుని ప్రవర్తించి ఉంటే నాకు ఇలాంటి బుద్ధి పుట్టేది కాదు వసు. కానీ నన్ను నిలువున మాటలతో హింసించావు, అందరిలో అవమానించావు. అందుకని ఇలాంటి నీతి తక్కువ పని చేస్తావా అని అడిగింది మాధురి గారు. నీతైన పనే, నన్ను ఈ పని చెయ్యమంది కూడా నా మామగారే నివ్వెరపోయింది మాధురి గారు. ఒకసారి ఆమె భర్త తన దగ్గర ఈ ప్రస్తావన తెచ్చినప్పుడు కూతురు జీవితం నాశనం చేసి సవతిని తెమ్మని అల్లుడిని ఉసిగొల్పుతున్నారా అని అగ్గి మీద గుగ్గిలమయ్యింది మాధురి.
ఆ గొడవల కారణంగానే మాధురి గారి భర్త ఆరోగ్యం క్షీణించింది. కానీ అజయ్ అతనితో చెప్పాడని గాని, అతను అదే అక్షరాల నిజం చేస్తాడని గాని కలలో కూడా ఊహించలేదు. చనిపోయిన మా నాన్న మీద నింద మోపుతున్నావు, మనిషివేనా నువ్వు? అసహ్యించుకుంది వసుంధర. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. రాతపూర్వకంగా మీ నాన్న స్వయంగా రాసిన వీలునామా నా దగ్గర ఉంది. ఇద్దరి గుండె ఆగినంత పని అయింది. అజయ్ అంత ఖచ్చితంగా, నిస్సంకోచంగా, ధైర్యంగా చెప్తున్నాడు అంటే ఆ పని చేసే ఉంటాడని అనిపించింది ఇద్దరికి. మామ ఏం చెప్పాడో అంతా వివరంగా చెప్పి, ముందు నేను ఒప్పుకోలేదు, కొన్ని రోజులు ఆ ప్రసక్తే మర్చిపోయాను. కానీ యమున తనని చూసి స్నేహం చేసిన ఎవరైనా వదులుకోరు అనగానే ఇద్దరు యమునా గారిని గుచ్చినట్టే చూశారు. ఒంటి మీద విసమెత్తు నగ కాని ఖరీదైన బట్ట లేకపోయినా మేలిమి బంగారంలో మెరిసిపోతున్న యమునాను చూసి మాధురి కళ్ళు అసూయతో బగ్గుమన్నాయి. తను అందగత్తెనే కాదు, అంతకంటే మంచి మనసున్న మనిషి. నీతో విసిగి వేసారి అలసిన నాకు తన దగ్గర స్వంతన దొరికింది. చాలించు నీ మాటలు, చేసింది రంకుతనం, దానికి మళ్ళీ గొప్ప విషయం అన్నట్టు చెప్తున్నావు అని గయ్యమంది మాధురి. ఆమెకు మతిపోతుంది అసలు. అజయ్ తన చేయి ఎప్పుడో జారి యమునా కౌగిట్లో బందీ అయ్యాడని మాట తలిస్తేనే ఆగ్రహంతో ఒళ్ళు మండిపోతుంది. అలాంటిది ఇప్పుడు ఆస్తిని పంచి ఇస్తాను అంటుంటే తన ఆస్తి పేరు దర్జా ఆఖరికి తన సర్వస్వం ఎవరో లాక్కున్నట్టే అనిపించి ఒక్కసారిగా కింద కూలబడి ఏడుపు మొదలుపెట్టింది. అరచేతిలో మొహం దాచుకుని వసుంధర. వెక్కి వెక్కి ఏడుస్తున్న వసుంధరాని చూసిన యమున మనసు కకావికలమయ్యింది. అజయ్ బయట పెడుతున్న ఒక్కో మాటకి ఆమె గుండెల్లో ఒక్కో తోటాగా పేలి మెత్తని మనసుని గాయం చేసింది. ముఖ్యంగా మరో ఆడదానికి అన్యాయం చేశానని ఆలోచనే తనని నిలువెల్లా దహిస్తుంది. తన వల్ల మరో కుటుంబంలో కలకలం రేపడం అది తనకి తెలియకుండానే. సున్నిత మనస్కురాలైన ఆమె మనసు మొదటిసారి అజయ్ని చూసి అసహించుకుంది. ఏమ్మా నెరజానా, నువ్వు వలలో వేసుకోవడానికి నా అల్లుడు తప్ప ఇంకెవరు దొరకలేదా? నా బిడ్డ ఉసురు పోసుకున్న నువ్వు సుఖంగా సంతోషంగా ఉంటావా? నీకు కొడుకు ఉన్నాడు కదా, ఒక తల్లిగా నా బాధ నీకు అర్థం కాలేదా? ఇంత జరిగినా సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా ఇక్కడే కులుకుతాను అనుకుంటే మా ఉసురు తగులుతుంది. మాధురి గారు ద్వేషంతో విసిరిన ఒక్కో మాట యమునా నరనరంలో మెలితిప్పి భయం పుట్టేలా చేశాయి. అత్తయ్య గారు తనని ఇంకో మాట అంటే పెద్దవారు అన్న సంగతి మర్చిపోవాల్సి ఉంటుంది. అవునులే, ఇలాంటి బజారు ముండా ఇళ్ళకి అలవాటు పడిన నీకు మేమింకెలా కనబడతాం అన్న వసుంధర చెంప పగలగొట్టి, తను నా భార్య, ఇంకోసారి నీ ఇష్టానికి వాగితే చంపుతాను. అజయ్ని విదిల్చుకొట్టి, నువ్వు చంపడం కాదు, వీళ్ళని మన ఇంటికి తీసుకువచ్చి అందరికీ తెలిసేలా చేశావంటే నేనే చస్తాను అంటూ యమునాని ఓ రాక్షసమైన చూపు చూసి కోపంతో వెళ్ళింది వసుంధర. వెనకే వెళ్ళింది మాధురి. ఒక క్షణంలో జరిగిన విధ్వంసం చూసి కృంగిపోయింది యమున.
అజయ్ తన దగ్గరకు వస్తుంటే చెయ్యి అడ్డు పెట్టి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అంది. యమునా, నేను చెప్పేది విను. ఈ క్షణం మీరు వెళ్ళకపోతే నేను నా బిడ్డ ఏ నూతిలోనూ పడి చస్తాం యమునా అరిచాడు అజయ్. మోహం తిప్పేసింది. అశోక్ వైపు చూస్తూ, అన్నయ్య, ఈయన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే రేపు నా శవం కళ్ళ చూస్తారని చెప్పండి. అశోక్ ముందుకు వచ్చి, అజయ్ ముందు వసుంధర గురించి ఆలోచించు. అసలే తనకి ఆవేశం ఎక్కువ, నువ్వంటేనే పడదు. అలాంటిది ఇప్పుడు ఇంత జరిగాక అనాలోచితంగా ఏ అఘాయిత్యమో చేసుకుంటే ఇద్దరు పిల్లలు తల్లి లేని వాళ్ళు అవుతారు. యమునా గురించి నువ్వు కంగారు పడకు, నేను జాగ్రత్తగా చూసుకుంటానని అజయ్ని పైకి లేపాడు అశోక్. అజయ్ ఆమెను చూస్తూ, నువ్వు గాని ఏమైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే నేను చచ్చినంత ఒట్టే. నువ్వు లేవని తెలిసిన క్షణం నేను ఉండను. అప్పుడు నా ముగ్గురు పిల్లలు తండ్రి లేని అనాథలు అవుతారని గుర్తుంచుకోవాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. పొత్తిళ్లలో ఉన్న పసిబిడ్డను చూస్తూ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే వసుంధర అన్న మాటలు చెవుల్లో మారుమ్రోగి అజయ్ ఆమెతో పిల్లలతో సుఖంగా ఉండాలంటే అతని జీవితం నుంచి తాను శాశ్వతంగా దూరం అవ్వాలని బలమైన నిర్ణయం తీసుకుంది యమున. ఆవేశంగా ఇంటికి వచ్చిన వసుంధర ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చి చాప్ బోర్డ్ పక్కనే ఉన్న నైఫ్తో చెయ్యి కోసుకుంది. కూతురు ఆవేశం తెలిసిన మాధురి వెనకే రాగా అప్పటికే నేల మీద రక్తం కాలువ కడుతున్నది చూసి గట్టిగా అరిచేసరికి ఇంట్లో పని వాళ్ళందరూ వచ్చేశారు. అందరూ కొయ్యల్లా చూస్తూ ఉండిపోతే భార్య ఎలాంటి పని చేస్తుందో ముందే ఊహించిన అజయ్ గబాల్న వచ్చి వసుంధర చెయ్యి పట్టుకుని కట్టు కట్టబోతుంటే, నన్ను తాకితే రేపు ఊరేసుకుని చస్తాను, దూరంగా పో అని అరిచి స్పృహ కోల్పోయింది. తనని చేతుల్లోకి తీసుకుని బెడ్రూమ్లోకి ఎత్తుకెళ్లి ముందు చేతికి కాటన్ పెట్టి కట్టుకట్టాడు. స్కూల్ నుంచి వచ్చిన భవిత, నవ్య ఇంట్లో జరుగుతున్న పరిణామాలు చూస్తూ బెదిరిపోయి బిక్కుబిక్కుమంటూ మూలన కూర్చున్నారు. డీప్ కట్ అవడంతో బ్లీడింగ్ అయ్యి బ్లడ్ పోయింది. స్టిచెస్ పడటం వల్ల చేతికి ఒత్తిడి లేకుండా ఉండాలని చెప్పి మెడిసిన్ ఇచ్చి వసుంధరాకి మెలకువ రాకుండా ఉండటానికి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు డాక్టర్. ఇద్దరి మనవరాలను పట్టుకుని కూతురు పక్కనే కూర్చున్న మాధురి ఏడుస్తూ అజయ్ని తిడుతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ ఇంతమంది ఉన్న వసుంధర ఇలాంటి అఘాయిత్యం చేసుకుంటే అక్కడ యమున ఒక్కటే బిడ్డతో ఎలా ఉందో అని ఆందోళన పడుతూ అశోక్కి ఫోన్ చేస్తూ బయటకు వచ్చాడు అజయ్. వాళ్ళు వెళ్ళినప్పుడు ఎలా ఉందో అలాగే కూర్చున్న చోటు నుంచి కదలలేదు. అదే విషయం చెప్పాడు అశోక్. తను జాగ్రత్త అశోక్, నా కారణంగా వాళ్ళకు ఏమైనా అయితే నన్ను నేను క్షమించుకోలేనని బాధగా చెప్పి వెనక్కి తిరిగిన అజయ్ చంప పగలగొట్టింది మాధురి. అక్కడ ఉన్న కొందరు పని వాళ్ళు ఆ దృశ్యం చూసి నీలుక్కుపోతే అజయ్ చొక్కా పట్టుకుని, మేం ఏం అన్యాయం చేశాంరా నీకు? అమ్మా బాబులే నిన్ను చేరదీసి పెంచి పెద్ద చేసి మా పిల్లని ఆస్తిని నీ చేతిలో పెడితే నువ్వు చేసిన పని ఏంటి అని ఆక్రోశంగా నిలదీసింది. అత్తయ్య గారు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. లేదు, మేము ఈ ఇంట్లో ఉండాలంటే నువ్వు మా మాట వినాలి, లేదంటే మేం నలుగురం విషం తాగి చచ్చిపోతాం పిల్లలు బెదిరిపోవడం చూసిన అజయ్ మనసు మదన పడుతూ అలాగే మీరు చెప్పింది చేస్తాను, మీ మాట వింటాను అన్నాడు. ఊరికే చెప్పడం కాదు, పేపర్ మీద రాసి సంతకం చేయాలి. మళ్ళీ నువ్వు ఎప్పుడైనా ఆ సాని కొంపకు వెళ్ళి దానితో కులికితే మా చావుకి కారణం నువ్వు అని చెప్పి నిన్ను దాన్ని కటకటాల పాలు చేసి గాని చావం అంటూ బెదిరింపులకు దిగింది. నో అమ్మా, అలాంటి వాడితో నేను కాపురం చేయలేను నీరసంగా చెప్పింది లోపల నుంచి వచ్చిన వసుంధర. వసు, నువ్వు లోపలికి వెళ్ళు, అలా పిలవకు నన్ను, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ భాగోతం? దాన్ని ఒక బిడ్డకు తల్లిని చేసి ఎవరి ఇంట్లోనో పెట్టి పెళ్లి వెళ్ళి ముద్దులాడి వస్తున్న నిన్ను ఏం చేసినా పాపం లేదు. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అన్న ఇంగిత జ్ఞానం ఉందా? ఛీ అని చేదరించుకుంది. నవ్య ఏడుస్తూ తండ్రి కాళ్ళను చుట్టేస్తుంటే మాధురి గారు తనని ఆపుతూ, ఎక్కడెక్కడో తిరుగుబోతులతో తిరిగి వచ్చిన వాడిని తాకకండి, ఇప్పటి నుండి మన మాట వింటే ఉంటాడు, లేదంటే మన చావులు చూసి జైలుకు పోతాడని కోపంగా చెప్పి వాళ్ళను లోపలికి తీసుకెళ్ళింది. తల పట్టుకుని కూర్చున్నాడు అజయ్. రోజులు గడుస్తున్నాయి. మాధురి బెదిరింపులకు పిల్లల మొహాలు చూసి వాళ్ళ మాటలకి కట్టుబడక తప్పలేదు అజయ్కి. తన మనుషులను కాపలా ఉంచి యమునాని బాబుని కాపాడుతున్నాడు. అజయ్ తమతో ఉన్నాడన్న మాటే గాని అతని మనసు ఇక్కడ లేదని, పుట్టిన కొడుకు మీదే ఉందని, వాడిని ఇంటికి వారసుని చేయాలి అని ఆలోచన గుట్టుగా చేస్తున్నాడని పసిగట్టిన వాళ్ళు యమునాని బాబుని చంపేయాలని రౌడీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అశోక్ భార్య ప్రసవించి మగబిడ్డను కన్నది అని తెలిసిన వెళ్ళలేదు. తను తోడుగా లేకపోతే యమునాకి అపాయమని తెలిసి ఇదే అదునుగా చూసి అశోక్ అత్తమామలకు యమునాతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని ప్రచారం చేశారు అమ్మ కూతుర్లు. అప్పటికే అజయ్ చేసిన మోసానికి తల్లడిల్లుతున్న యమునాకి ఈ నింద భరించలేనిదిగా ఉంది. అన్నయ్య, మీరు ఒకసారి వెళ్ళి బాబుని మీ భార్యని చూసి ఇక్కడ పరిస్థితి చెప్పి రండి.
లేదమ్మా.
అమ్మా, ఈ టైంలో నిన్ను బాబుని రిస్కులో పెట్టలేను అన్నాడు. యమున బ్రతిమలాడి ఈ బాధ నుంచి తనకి విముక్తి ఇవ్వమని ప్రాధేయపడ్డంతో అజయ్కు చెప్పి భార్య దగ్గరకు వెళ్ళాడు అశోక్. ఆ రోజు రాత్రి బిడ్డను పక్కన వేసుకుని ఆలోచనలో కూరుకుపోయిన యమునాకి తలుపులు దబదబా బాదుతున్న శబ్దాలకు ఉలిక్కిపడి లేచింది. కిటికీలోంచి అమ్మ, మీరు బాబుని తీసుకుని పారిపోండి, దొరికితే వీళ్ళు చంపేస్తారు మిమ్మల్ని అనడంతో ఆమెకు వెన్నులో వణుకు పుట్టింది. ఇదే కరెక్ట్ టైం అజయ్కి దూరంగా వెళ్ళిపోవడానికి అని బిడ్డతో సహా వెనుక గుమ్మంలోంచి దూరంగా ఉన్న తోటలోకి పరుగు తీసింది. చా, చెప్పిన పని సవ్యంగా చేయడం చేత కాని వెధవలు మీరంటూ మాధురి గారు రౌడీల మీద విరుసుకు పడుతుండగా మండే కళ్ళతో వచ్చాడు అజయ్. అతన్ని చూస్తూనే వెనుకడుగు వేశారు అమ్మా కూతురు. అయినా తెగించిన ధైర్యం తెచ్చి పెట్టుకుని చూస్తుంటే యమునా అని ఏం చేశారు అని గర్జించాడు. మాకేం తెలుసు నిర్లక్ష్యంగా చెప్పింది వసుంధర.
ఆమె గొంతు పట్టుకోబోయేవాడు కాస్త తమాయించుకుని, మనుషులు కాదు మీరు, పసిబిడ్డను బిడ్డ తల్లిని ఒంటరిగా పారిపోయేలా చేశారు. మీలాంటి ఆడదే కదా తను కూడా. కాదు కాలేందు, మాకు ఆ అలగా దానికి పోలికేంటి? పారిపోయిన దాన్ని వదిలేది లేదు. నువ్వు ఎలా కాపాడుతావో మేము చూస్తాం అంది మాధురి. యమున ఆ ఊరికి చాలా దూరంలో ఒక పల్లెటూరులో బిడ్డతో బ్రతుకుతుంది అని తెలుసుకున్న అజయ్ తను వెళితే అక్కడి నుంచి కూడా పారిపోతుందని, ఇప్పుడు తనని కలిసిన ఆమె ప్రాణానికి ప్రమాదమని తెలిసి ఊర్లో తన మనుషుల ద్వారా ఆమెకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాడు. బాబుతో ఆ ఊరిలో ప్రశాంతంగా బ్రతుకుతున్న ఎవరో ఒకరి ద్వారా అవమానాలకు గురవుతూనే ఆదిత్యాన్ని అపురూపంగా పెంచుకుంది. బాబుని స్కూల్లో జాయిన్ చేసి సింగిల్ పేరెంట్గా సైన్ చేసింది. కొన్ని రోజులు ఆమెకు తెలియకుండా అజయ్ ఆదిత్యాన్ని కలిసి వస్తూ అతనికి తండ్రి ప్రేమను, మమకారాన్ని అందిస్తూనే ఉన్నాడు. కానీ అది ఎక్కువ రోజులు దాగలేదు. ఒకరోజు పొలంలో పని త్వరగా అయ్యి ఆదిత్య కోసం స్కూల్కి వచ్చిన యమునాకి అజయ్ కొడుకుని ముద్దాడుతూ మాట్లాడుతూ కనబడ్డం చూసి బొమ్మలా నిలబడింది. అజయ్ని చూస్తూనే నిప్పులు కురిపించే కళ్ళతో కోపంగా వెళ్ళిన యమున అతని చేతిలో ఉన్న ఆదిత్యాన్ని లాక్కుంది. నేను చెప్పేది విని యమున. వినను, విననుగాక వినను. విని నా ప్రాణాలతో పాటు నా బిడ్డ ప్రాణాలను కూడా బలి తీయలేను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అంది యమున. నువ్వు నా భార్యవి యమున. ఆ మాటకు చివ్వున చూస్తూ, ఎలా నేను మీ భార్యని చెప్పండి? అందరి ముందు తాళి కట్టి పెళ్లి చేసుకున్నారా? నన్ను ప్రేమనే మోహంలో ముంచేసి బిడ్డ తల్లిని చేసి మీకు ఇదివరకే భార్య పిల్లలు ఉన్నారన్న సంగతి చెప్పకుండా మోసం చేశారు. ఇంత నమ్మక ద్రోహి అయినా మిమ్మల్ని చచ్చినా భార్యగా ఒప్పుకోను. యమున మాట్లాడుతుండగానే ఆమె మెడలో మూడు ముళ్ళు వేసిన అజయ్, ఇప్పుడు నువ్వు నా భార్యవి అన్నాడు. గుండెలపై చేరిన మంగళసూత్రాలు చూసిన యమున కళ్ళు నీళ్లతో నిండిపోగా అందరూ తమనే చూస్తుంటే సరికి పరుగులాంటి నడకతో ఆదిత్యాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరింది. అక్కడ జరిగిన ఏ ఒక్క విషయం కూడా బయటకు వెళ్ళకూడదని తన వాళ్ళకి సీరియస్గా చెప్పి యమున వెనకే వెళ్ళిన అజయ్ యమున తలుపు వేసేంతలో ఇంట్లోకి వచ్చి తలుపు గడివేశాడు. అతన్ని చూసి కోపం ఒక పక్క, చేసిన గాయం బాధ మరో పక్క. ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసి దుఃఖాన్ని పొంగిస్తుంటే ఆదిత్యకి డ్రెస్ మార్చి టీవీ ఆన్ చేసి చూడమని చెప్పి వంటింట్లోకి వెళ్ళింది. వెనకే వెళ్ళాడు అజయ్. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా, ఊరేసుకుని చావమంటారా? గట్టిగా అరిచింది యమున. మీరు ఎందుకు చావడం, నా కర్మ ఇంతే అనుకుని చస్తే ఎవరికి ఏ బాధ ఉండదు అంటూ పక్కనే ఉన్న కత్తిపీట తీసుకుని కసుక్కున చెయ్యి కోసేసుకున్నాడు. రక్తం కారి నేలంతా క్షణంలో ఎర్రగా మారడంతో నీలుక్కుపోయిన యమున వెంటనే అజయ్ చేతిని కొలాయి కింద ఉంచి, మీకు బుద్ధి లేదు, కుర్రాడిలా ఆలోచన లేకుండా ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారంటూ పాకెట్లో ఉన్న పసుపు అంతా వంపేసి గట్టిగా అద్దుతూ క్లాత్ కట్టింది. ఆమె కన్నీరు పడి అజయ్ చెయ్యి తడుస్తుంటే యమున నన్ను క్షమించు. నాకు పెళ్ళయి భార్య పిల్లలు ఉన్నారని నీకు చెప్పకపోవడం నా తప్పే. కానీ ఆ కారణంతో నిన్ను దూరం చేసుకోలేక నిన్ను నా దాన్ని చేసుకున్నాను. అసలు ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అంటూ తన మామ చెప్పిన మాటలు చెప్పి తన ఫోన్లో ఆయన చనిపోతూ చెప్పిన ఆఖరి మాటలు వినిపించాడు అజయ్. అజయ్కి కాబోయే భార్య అయిన నీకు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా తల్లి.